కేసీఆర్ ఏడు ఉన్నాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వాన్ని నిలదీయాలి కదా కిషన్ రెడ్డి ఉన్నాడు కిషన్ రెడ్డి ఏ ప్రచారాలల్లో తిరిగిండు కేసీఆర్ ఎక్కడున్నాడు నేను నా మంత్రులను అందరినీ ఒక్క మంత్రిని కాదు మా ఉప ముఖ్యమంత్రిని సాగునీటి పారతల శాఖ మంత్రిని మా టూరి మా ఎక్సైజ్ అందరి మంత్రులను మా వ్యవస్థ మొత్తం ఇక్కడనే ఉంది నేను యాజ్ ఏ టీం లీడర్ అక్కడ నుంచి మినిట్ టు మినిట్ పరిశీలించుకుంటూ మా టీంకి అందరికీ నేను సూచనలు చేస్తున్నా గతంలో జరిగిన పనులల్లో ఎక్కడైనా వాళ్ళు ఇట్లాంటి ప్రయత్నం చేసిందా నన్ను అడుగుతురు కదా ఎల్లికల్ ప్రచారంలో హరీష్ రావు గారు దుబాయ్లో దుబాయ్లో పోయి దావత్తులు చేసుకోలే హరీష్ ఏడున్న ప్రమాదం జరిగినప్పుడు హరీష్ పాస్పోర్ట్ ఒకసారి బయట పెట్టమను ప్రమాదం జరిగిన తర్వాత హరీషు దుబాయ్లో పోయి దావత్తులు చేసుకున్నాడా లేదా ఈ రోజు ఎయిర్పోర్ట్లో వివరాలు ఉంటాయి కాదని మనం హరీష్ అవన్నీ తీసినాం బయట పెడతా అధికారికంగా ప్రభుత్వం నుంచి లేఖ రాస్తా ఈ ప్రమాదం జరిగిన తర్వాత హరీష్ రావు దుబాయ్కి పోయి అబుదాబీలో రెండు రోజులు దావత్లలో మునిగి తేలింది హరీష్ రావు కాదా కాదని హరీష్ రావు గారిని చెప్పమను దుబాయ్ అబుదాబీలో దావత్లలో మునిగి తేలినోడు అంత దిగిన తర్వాత వచ్చి మేము ఇన్ని రోజులు ప్రమాదము సంఘటనలో ఇబ్బంది కలగకుండా ఉండడానికి రాలేదు మరి ప్రమాద సంఘటనలో ఆయన వస్తే ఇబ్బంది జరుగుతుందంటే ముఖ్యమంత్రి వస్తే ఇబ్బంది జరగదా ముఖ్యమంత్రి వస్తే ఇంకా పెద్ద ఎత్తున అంత రక్షణ వ్యవ వలయమంతా ఇక్కడికి వస్తుంది అంటే సోయి తప్పి మాట్లాడితే ఎట్లా నేను విమర్శించదలుచుకోలేదు నేను అట్లాంటి మాటలు మాట్లాడదలుచుకోలేదు నా పాయింట్ సింపుల్ అత్యంత దురదృష్టకమైన ప్రమాదం జరిగింది ప్రమాదం నుంచి ఎట్లా బయటపడాలి ప్రమాదంలో నష్టపోయిన కుటుంబాలను ఎట్లా ఆదుకోవాలి జరిగిన సంఘటన నుంచి ఎట్లా బయటకు రావాలని మేము ప్రయత్నం చేస్తుంటే ఎట్లా బురద చల్లాలి అని వాళ్ళ మెదడులో ఉన్న బురదంతా తీసి మంత్రుల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకంటే ఎక్స్పర్ట్ వాళ్ళు దేశం కోసం సైన్యంలో పనిచేసిన వాళ్ళు సైన్యంలో పనిచేసిన అనుభవాన్ని మొత్తం ఉపయోగించి ఈరోజు ఈ సమస్యని అడ్రస్ చేసిన నేను వచ్చుంటే కూడా ఈ స్థాయిలో ఇన్ని ఏజెన్సీలను నేను పూలు చేయలేకపోతుంటే ఇన్ని ఏజెన్సీలను పిలవాలన్నా ఆలోచన కూడా నాకు రాకపోతుండే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉన్న ఆర్మీలో ఏదైతే అనుభవం ఉందో ఒక సైనికుడుగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇట్లాంటి క్రైసిస్ని ఎట్లా అడ్రస్ చేయాలను హీఈ్ ఎక్స్పర్ట్ ఆన్ దట్ ఆయన ఇక్కడ కూర్చొని సైట్లో కూర్చొని మానిటరింగ్ చేస్తే అసలు అర్థం పర్థం లేకుండా మరింత దిగజారి మాట్లాడుతున్నారు ఎందుకు ఇట్లా తయారైను అధికారం కోల్పోయింది సరే కానీ మైండ్ కూడా కోల్పోయారా అసలు ఏమైనా పిచ్చి పట్టిందా అయింది వీళ్ళకి దయ్యం పట్టిందా అబ్దుల్లా ఏదైనా మన నలమల్లలో ఈ దయ్యాలు వదిలించేటోళ్ళు ఉంటారు కదా ఏమైనా ఏ పార్టీలతోనే అని చెప్పి నీకు తెలుసు కదా కొంతమంది భూత వైద్యులు వాళ్ళతోనే ఏదైనా చెప్పి